Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన వారంలోనికి మనం ప్రవేశించాము. ఈ దినము మన పనులలో మనము వెళ్ళాలి కదా. మరి ఈ ఉదయ కాలమున ముందుగా దేవుని వాక్యమును ధ్యానించి ఆ తర్వాత మనము ఈ లోకంలోనికి వెళ్ళడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించాలని, ఆయన తన నూతనమైన వాత్సల్యంతో మనల్ని తన యొక్క దీవెనలతో నింపుతూ దినదినము క్షణక్షణము కూడా నడిపిస్తూ ఉన్నందుకు దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విధానము మనము చూద్దాం. ఏంటంటే, ఆదాముకు ఆయన గాఢ నిద్ర కలుగజేశాడు. దేవుడు ఆ ఏదేను వనంలో ఆ ఆదామును పెట్టినప్పుడు, అంటే నరుని తను సృష్టించాడు. తను ఎలా సృష్టించాడు అంటే, ఆయన ఆ నే దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని వ్రాయబడింది కదా. మరి ఆ విధంగా తయారు చేసినటువంటి, తాను సృష్టించినటువంటి ఆ మానవుని తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఆ ఏదేను వనములో అతడు దానిని సేద్యపరచడానికి, దాన్ని కాయడానికి అందులో ఉంచినట్లుగా కూడా మనం చూస్తాం. అయితే కొన్ని రోజుల తర్వాత, మరి కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు మనకు తెలియదు, కానీ దేవుడు అనుకున్నాడు, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేదును అనుకొని ఆయన అతనికి గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను. తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీగా నిర్మించి స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునద్దకు తీసుకొని వచ్చెను అని వ్రాయబడి ఉన్నది కదా. మరి స్త్రీని సృష్టించడానికి దేవుడు మళ్ళీ మంటిని తీసుకోలేదు, మంటితో నిర్మించలేదు, కానీ ఆమెను ఒక ఒక అందమైన స్త్రీగా రూపుదిద్దడానికి మరి ఆయన మంటిని ఎంచుకోలేదు. మరి ఎందుకో తెలియదు, కానీ దేవుని యొక్క ప్రణాళికలు ఎప్పటికీ కూడా అద్భుతమైనవి కదా. ఆయన ఆదాము యొక్క పక్కటెముకను తీసి మరి దానిని ఆ తీసిన పక్కటెముక స్థానంలో మాంసమును పూడ్చివేశాడు. అంటే ఒక గొప్ప సర్జరీ జరిగింది. The first surgery in the world, ప్రపంచంలో మొట్టమొదటి సర్జరీ ఆదాము మీద దేవుడు చేశాడు. ఆదాము ఆదాముకు దేవుడు గాఢ నిద్ర కలుగజేశాడు. దేవుడు ఎంత గొప్ప సర్జన్ కదా. ఆయన ఒక గాఢ నిద్రను అతనికి కలుగజేసి ఆ విధంగా ఆ ఎముకను తీయడం జరిగింది. మరి ఆయన ఎంత శిల్పి ఆయన అంటే ఆ పక్కటెముకతోనే అందమైన అమ్మాయిని సృష్టించాడు, స్త్రీనిగా సృష్టించాడు. ఆమెను తీసుకొని ఆదాము దగ్గరకు తీసుకొని వచ్చి ఆమెను ఆదామునకిచ్చి వివాహం చేశాడు. The first wedding ceremony కూడా అక్కడే జరిగింది, ఏదేను తోటలో. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. మన ప మన పట్ల ఆయనకున్నటువంటి ప్రణాళికలు ఎంతో గొప్పవి. మరి దేవుడు మన కొరకు ప్రణాళికను వేసి మరి ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని ఎలా సృష్టిస్తాడో తెలియదు, ఎవరు ఎలాంటి రూపంలో ఉంటారో తెలియదు. అయితే మనము ఎంత కృతజ్ఞులమై ఉండాలి దేవునికి అంటే ఆయన మనల్ని సృష్టించిన విధానంను జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మనల్ని సృష్టించిన విధానం ఏంటంటే గర్భంలోనే ఆయన మనల్ని రూపుదిద్దుతాడంట. మరి కీర్తనల గ్రంథంలో మనం చూస్తే దావీదు ఒక గొప్ప కీర్తనను రాశాడు కదా. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన. అతడు చెప్తాడు, నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు. నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండంనై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను అని రాయబడింది. చూడండి, ఎంత గొప్ప దేవుడు కదా. ఆయన మన తల్లి గర్భమందు మనల్ని నిర్మించినవాడు. ఆయన రహస్యమందు అగాధ స్థలములలో విచిత్రముగా మనం నిర్మించాడంట. మరి మనకు తెలియదు, భూమి యొక్క అగాధ స్థలములలో ఆయన మనల్ని నిర్మించాడు. నిర్మించి మనల్ని ఆ ఒక పిండ దశలో ఉన్నటువంటి ఆ పిండము ఒక ఎలా ఉంటుంది, ఒక జస్ట్ ఒక డ్రాప్ లాగా ఉంటుంది, చాలా చిన్నది. అయితే దేవుడు ఎంత అద్భుత రీతిగా సమస్తమును అందులో ఇమిడ్చి పెట్టినటువంటి ఆ గొప్ప దేవుని యొక్క ఆ యొక్క జ్ఞానమును తలపోస్తే ఆయన జ్ఞానము మనకు మనకు అగోచరము. అసలు మనము మనకు అస్సలు అందదు. చాలా అద్భుతమైనటువంటి జ్ఞానం అది. మనం అసలు ఊహించలేము, వర్ణించలేము. అంత జ్ఞానం కలిగినటువంటి దేవుడు, మనల్ని ఇంత అద్భుతంగా సృష్టించినటువంటి దేవుడు. ఆయన సృష్టించడము మనల్ని ఎక్కడ, ఏ ఇంట్లో, ఏ గ్రామంలో, ఏ వీధిలో, ఏ దేశంలో ఉండాలో ఆయన నిర్ణయించాడు. అంతే. మనము దేవుని యొక్క ప్రణాళిక చొప్పున ఈ లోకంలో ఉన్నాం కాబట్టి మనం అస్సలు దాని గురించి దేవుని ప్రశ్నించవలసిన అవసరం లేదు. ప్రభా, నన్ను ఎందుకు ఈ దేశంలో పుట్టించావు, నన్నెందుకు ఈ ఇంట్లో పుట్టించావు, నేనెందుకు ఈ తల్లిదండ్రులకు పుట్టానని కొంతమంది విసుక్కుంటూ తల్లిదండ్రులతో వాదిస్తూ ఉంటారు. అసలు ఎందుకు నేను ఇలా ఉండాలి, అసలు నన్ను ఎందుకు దేవుడు ఇలా పుట్టించాడు, నా ముక్కెందుకు ఇలా ఉంది, నా కళ్ళు ఎందుకు ఇలా ఉన్నాయి, నేను ఇలా ఉండకుండా ఇంకొకలాగా ఉండింటే బాగుండేది, ఫలానా హీరోలాగా ఉంటే బాగుండేది, ఫలానా హీరోయిన్ లాగా ఉంటే బాగుండేదని రకరకాలుగా మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవుని యొక్క ప్రణాళిక ఎంత అద్భుతం అంటే, ఆయన మనల్ని ఎంత అద్భుతంగా సృష్టించాడు అంటే, ఆయన మన పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. కాబట్టి నీవు ప్రత్యేకమైన సృష్టివి, నీవు ప్రత్యేకమైన ఆ చేతి పని అయి, దేవుని యొక్క చేతి పని అయి ఉన్నావు. ఆ విషయాన్ని నువ్వు గ్రహించినట్లయితే నువ్వు ఎప్పటికీ కూడా దేవునికి కృతజ్ఞతా స్తుతులు చెల్లించగలుగుతావు. ఎందుకంటే మరి నీ యొక్క థమ్ ప్రింట్స్ ఉంటాయి కదా, ఆ ప్రింట్స్, నీ ఫింగర్ ప్రింట్స్ ఒక్క ఏ ఒక్కరితో కూడా పోల్చదగినవి కాదు. ఏ నీ యొక్క కని కను పాప యొక్క నిర్మాణము ఏ ఇతరులతో కూడా మనం పోల్చేదానికి వీలు లేదు. ఎందుకంటే అది నీకు మాత్రమే ప్రత్యేకము. మరి నీ యొక్క చెవి నిర్మాణము అది నీకు మాత్రమే ప్రత్యేకం. నీ శరీరంలోని ఆ డైజెస్టివ్ సిస్టమ్ అంతా కూడా అది ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క రకంగా ఉంటుందంట. మరి బ్లడ్ గ్రూప్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. అయితే మరి దేవుడు మనల్ని ఎంత ప్రత్యేకంగా నీ నిర్మించినటువంటి ఆ గొప్ప విధానాన్ని చూసి మనం ఎల్లప్పుడూ కూడా సంతోషించాలి. నీకు నీ నిన్ను బట్టి దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది, అది గ్రహించడానికి నువ్వు ప్రయత్నించాలి. అంతేగాని నన్ను దేవుడు ఎందుకు ఇలా సృష్టించాడు, ఎందుకు ఎందుకు అని ఆలోచించాల్సిన అవసరం లేదు. మరి ఈ గొప్ప విషయాన్ని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో అప్పుడు మనము నిజంగానే దేవునికి కృతజ్ఞులమై ఉంటాం. మరి ప్రతి చోట కూడా మనము ఒక లెసన్ నేర్చుకోవచ్చు. ప్రతి విషయంలో నుంచి, బైబిల్ గ్రంథం నుంచి ఎన్నో విషయాలు ఎంతోమంది శాస్త్రజ్ఞులు నేర్చుకున్నారు. మరి ఈ ఇక్కడ గాఢ నిద్రను గాఢ నిద్ర కలుగజేయబడినటువంటి విధానాన్ని బట్టి కూడా డాక్టర్స్ ఒక విషయాన్ని కనుగొన్నారట. ఎవరంటే జేమ్స్ యంగ్ సింప్సన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడట. అతడు స్కాట్లాండ్కు చెందినటువంటి ఒక డాక్టర్, ఫిజిషియన్, ఆబ్స్టెట్రిషియన్ అంటారు. మరి అతడు హిస్టరీ ఆఫ్ మెడిసిన్లో ఒక విధానాన్ని కనుగొన్నాడు, అదే అనస్థీషియా. ముందుగా అంతకుముందు ఆపరేషన్లు జరిగేటప్పుడు సర్జరీలు చేయాలి అంటే ఒక ఐదారు మంది మనుషులు వచ్చి ఆ ఎవరికైతే ఆపరేషన్ చేయాలో ఆ పేషెంట్ని గట్టిగా కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకుంటే డాక్టర్లు వారిపైన సర్జరీ చేసేవాళ్ళు. అయితే అది ఎంత వేదనకరమో, ఎంత బాధాకరమో, నొప్పి ఎంత భరించలేకుండా పేషెంట్లు ఇలా గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉండేవాళ్ళట. మరి అలాంటి పరిస్థితులలో జరుగుతున్నటువంటి సర్జరీలు జరుగుతూ ఉన్న ఆ సమయంలో ఈ ఫిజిషియన్ యంగ్ సింప్సన్ అనేటువంటి అతను తను చాలా ఆశ్చర్యపోతూ భయపడుతూ ఒకలాగా బాధకు లోనయ్యేవాడంట. ఎందుకు ప్రభా ఇంతగా వీళ్ళకు ఇంత కష్టంతో మేము సర్జరీ చేయాలా, దీనికి ఒక మార్గం చూపించవా, దీనికి ఒక మార్గం చూపించవా అని. అతడు ఒక విశ్వాసి అయిన డాక్టర్ కనుక అతడు ప్రార్థన చేస్తూ వచ్చాడు, జేమ్స్ యంగ్ సింప్సన్. అతడు అలా ప్రార్థిస్తూ ఉండగా ఒక రోజు అతడు చదివినటువంటి భాగము, దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒకదానిని తీశాడు అన్న విషయాన్ని చూసినప్పుడు అతనికి ఒక ఒకటి అర్థమైంది. ఏంటంటే మనిషికి గాఢ నిద్ర కలుగజేసినప్పుడు సర్జరీ సులభంగా జరుగుతుంది. మరి ఆదాముకు ఎలాంటి నొప్పి లేకుండా దేవుడు సర్జరీ చేశాడు, అది కూడా గాఢ నిద్ర కలుగజేశాడు. మరి ఆ గాఢ నిద్ర ఎలా కలుగజేయాలని అతడు కొన్ని పరిశోధనలు చేసి క్లోరోఫామ్ను కనుగొన్నాడు. ఆ తర్వాత ఆ క్లోరోఫామ్ను ఏ మోతాదులో ఇస్తే అది అది మనిషికి హానికరం కాకుండా ఉంటుంది, ఎంతసేపు ఇవ్వాలి, ఎంత మోతాదులో ఇవ్వాలి అన్నదంతా కూడా వారు చాలా రీసెర్చ్ చేసి చేయడం జరిగింది. ఆ తర్వాత మొట్టమొదటిసారిగా ఒక గర్భిణీ స్త్రీ పైననే వారు ఈ క్లోరోఫామ్ను ఉపయోగించి సర్జరీ చేశారంట. అది ఆ సర్జరీ చేసిన సమయంలో మరి ఎంతో జాగ్రత్తగా వాళ్ళు చేయడం జరిగింది. అయితే ఆ సర్జరీ ద్వారా పుట్టినటువంటి అమ్మాయి ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ అమ్మాయికి ఆయన అనెస్థీషియా అని పేరు పెట్టాడంట. ఆ తర్వాత నుంచి ఈ అనెస్థీషియా ఇవ్వడం అనే ఒక ప్రాసెస్కి వాళ్ళు అనెస్థీషియా అని పేరు పెట్టడం జరిగింది. ఆ విధంగా మరి డాక్టర్ జే జేమ్స్ యంగ్ సింప్సన్ ఈ దీన్ని కనుగోవడం అనేది చాలా అద్భుతమైనటువంటి ఒక ఇన్వెన్షన్ అన్నమాట. మెడికల్ సైన్స్లో అది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఆ తర్వాత దాన్ని కనుగొన్నటువంటి త కనుగొన్న తర్వాత సర్జరీలు చేయడం కొంచెం ఈజీ అయింది. ఇంతగా మనుషులు అవసరం లేకుండా మరి ఆ విధంగా అనెస్థీషియా ఇచ్చి వారికి సర్జరీ చేస్తూ వచ్చారు. ఇంకా ఆ తర్వాత ఎన్నో డెవలప్మెంట్స్ జరిగి ఉంటాయి.
ఏది ఏమైనా బైబిల్ గ్రంథంలో నుంచి ఎన్నో విషయాలు అనేక మంది తెలుసుకొని ఆ విధంగా అనేక విషయాలు కనుగొనడం జరిగింది కదా. మరి దేవుని యొక్క అపారమైన కృప అది మన మీద ఉన్నది. అదేవిధంగా మనిషికి దేవుడు ఎంత జ్ఞానం ఇచ్చాడంటే ఆ జ్ఞానంతో మనిషి ఎన్నో విషయాలు కనుగొంటున్నాడు, చేస్తూ ఉన్నాడు. కొన్ని మనకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి, మరి కొన్ని కొన్ని డేంజరస్గా కూడా ఉండవచ్చు. అయితే లోకంలో అనేక విషయాలలో మనకు బైబిల్ గ్రంథము ప్రాతినిధ్యం వహిస్తూ మనకు దారి చూపేటువంటి ఒక దిక్సూచిగా కూడా ఉన్నది. మరి ఇంత గొప్ప దైవ గ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని మనం కలిగి ఉన్నాం. ఈ గ్రంథంను చదవడం వల్ల అనేక విషయాలు మనం తెలుసుకుంటాము. అంతేకాదు, దేవుడిచ్చే జ్ఞానము కంటే కూడా దేవుని యొక్క జ్ఞానాన్ని బట్టి మనం ఎంతగా కృతజ్ఞులమై ఉండాలి. నీకు ఇచ్చినటువంటి జీవితాన్ని బట్టి, నీకు ఇచ్చినటువంటి ఈ మానవ జీవితాన్ని మనకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి సత్క్రియలు చేయడానికి మనకిచ్చిన కృపను ఆయన ఉచితంగా మనల్ని ప్రేమించి తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును బలిగా అర్పించడం అది అన్నిటికంటే మించినటువంటి గొప్ప కృప. ఆ కృపను బట్టి మనం ఎంతగానో నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. ఆ విధంగా చేయడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, నీ నీ వంటి గొప్ప దేవుడు ఇంకెవరు కూడా లేరు నాయన. నీవు కృపగలిగిన దేవుడవు, దయగలిగిన దేవుడవు నాయన, అద్వితీయుడైనటువంటి దేవుడవు తండ్రి. ప్రభా, నీ యొక్క కార్యములు ఎంత ఆశ్చర్యకరములు తండ్రి, మేము వాటిని ఏమాత్రము వర్ణించలేము తండ్రి. నీ యొక్క జ్ఞానము మితిలేనిది తండ్రి, ఆ హద్దులు లేనటువంటి జ్ఞానము తండ్రి. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం మా తండ్రి. దేవా, అపొస్తలుడైన పౌలు కూడా నీ యొక్క జ్ఞానమును గురించి, ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు అని చెప్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. నిజంగా దేవా, నీ యొక్క కృప, నీ యొక్క అద్భుతమైనటువంటి ప్రేమ మేము ఏమాత్రం వర్ణించలేము తండ్రి. మాటలు చాలు దేవా, నీకు స్తోత్రం. నన్ను ప్రేమించావు, మమ్మల్ని అందరూ కూడా ప్రేమించావు తండ్రి. అందుకే నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించావు. మా ప్రభా, మమ్మల్ని అందరినీ ప్రేమించి మమ్మల్ని సృష్టించి మేము ఎక్కడ ఉండాలో నిర్ణయించుకొని అక్కడే మీరు ఉంచినారు మా తండ్రి. అందరిని బట్టి కూడా నీకు వందనములు. మేము ఎక్కడున్నామో అక్కడ నుంచి నాయన నిన్ను ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ, ఘనపరుస్తూ, ఆరాధిస్తూ ఉండగలిగే కృపను మాకు దయచేయండి మా ప్రభా తండ్రి. ఈ దినము ఎంతమంది అయితే అలాంటి కృంగుదలలో ఉన్నారో, మాకు ఎందుకు ఇలాంటి పరిస్థితి, నేను ఎందుకు ఇలా ఉన్నాను, నేను ఎందుకు ఇలాంటి దేశంలో పుట్టాను, ఎందుకు ఇలాంటి ఇంట్లో పుట్టాను, ఎందుకు ఇలాంటి తల్లిదండ్రులకు పుట్టానని ఎవరైనా అలా కోపంతో మరి బాధతో మరి నీకు విరోధంగా ఆలోచిస్తున్నారేమో తండ్రి, అలాంటి వారందరినీ కూడా క్షమించమని వేడుకొంచున్నాం. ప్రతి ఒక్కరిని ప్రభా మరి సంతోషంతో ఎంతో గొప్ప కృతజ్ఞత భావంతో తండ్రి నిన్ను స్తుతించే ఆ కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎందుకంటే మా ప్రభానైనా నీవు మమ్మల్ని ప్రేమతో సృష్టించావు. అగాధ స్థలములలో తండ్రి మమ్మల్ని రహస్యంగా సృష్టించావు. దేవానికే స్తోత్రం తండ్రి. మా ప్రభానైనా నీవు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మేము ఎప్పుడు కూడా ఆ విషయాన్ని మర్చిపోకుండా నీ యొక్క జ్ఞానమును బట్టి మేము ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవ, ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి. ఈ నూతన వారంలో మేము చేయవలసిన పనులు అనేకం ఉన్నాయి తండ్రి. మా పనులన్నింటిలో మీరు మాకు జ్ఞానం అనుగ్రహించండి. మమ్మల్ని నీ కొరకు వాడుకొనండి తండ్రి. ప్రభా, ఏ విధంగా కూడా నైనా మేము నీకు విరోధంగా జీవించకుండా మాకు సహాయం చేయండి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. దయగల మా దేవ, ఇది మా పనులలో మాకు మాకు సహాయం చేసి జ్ఞానం ఇచ్చి చక్కగా ఉత్తమమైన పనితీరును మేము చేయగలగడానికి సహాయం చేయండి. మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా తండ్రి దేవ, ప్రయాణాలలో క్షేమంగా చేరుకున్న ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీకు వందనములు. విద్యార్థులను దీవించి మంచి జ్ఞానం ఇవ్వండి తండ్రి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా నీ కాపుదల్లో వాళ్ళను ఉంచుకొని తండ్రి చక్కటి జ్ఞానంతో వారు ముందుకు సాగడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కూడా చక్కటి ఉత్తీర్ణత పొందుకోవాలి తండ్రి. దేవానికి వందనములు. మా తండ్రి, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరికి విజయం అనుగ్రహించండి, ఉద్యోగం అనుగ్రహించండి. ఎంతమంది అయితే నిరుద్యోగులు ఉన్నారో వారంతా దుఃఖంతో మరి కృంగుదలలో ఉన్నారు తండ్రి. వారిని లేవనెత్తి వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా తండ్రి, కుటుంబాలలో శాంతి సమాధానం అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, ఎవరెవరైతేనైనా మరి అనారోగ్యంతో, చాలా తీవ్రమైన అనారోగ్యంతో క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. స్వస్థపరిచే దేవుడు నీవే. ఏ ఎలాంటి అనారోగ్యమైనా సరే యేసునామములో తొలగిపోనుగాక. సంపూర్ణమైన ఆరోగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి కుటుంబ సభ్యులకున్న ఆందోళనను కూడా తొలగించమని వేడుకుంటూ ఉన్నాము. దేవా, మరి ఎంతమంది అయితే కోర్టు సమస్యలను ఎదుర్కొంటున్నారో వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడి వారికి తప్పకుండా న్యాయం జరిగించమని వేడుకొంచున్నాము. ఉద్యోగ జీవితాలలో ఎంతో సఫర్ అవుతున్నారు. అనేక మంది మరి అన్యాయానికి గురవుతూ ఉన్నారు.
అణిచివేతకు గురవుతున్నారు తండ్రి. అలాంటి వాళ్ళని అందరినీ మీరు లేవనెత్తండి, తగిన సహాయం చేయండి, వారికి మంచి పరిస్థితిని అనుగ్రహించండి. మా దేవా ప్రభ, వారి జీవితంలోనైనా సమాధానం అనుగ్రహించండి. అధికారుల మనస్సులను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభ, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాము. వారి హృదయములను ఎరిగిన దేవుడు తండ్రి, వారి హృదయాలను తాకండి ప్రభా. నీకే వందనం చెల్లించుకుంటున్నాము. దయగలిగిన మా తండ్రి, నిస్సహాయులుగా ఉన్నవారికి, నిర నిరాశ్రయులుగా ఉన్నవారికి, శ్రమలు అనుభవిస్తున్న వారికి, కష్టములు అనుభవిస్తున్న వారికి, అన్యాయాలకు అక్రమాలకు గురైన వారికి, మరి అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు అందరికీ కూడా మీ కాపుదల, భద్రత, సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరు ఎలాంటి సమస్యలలో ఉన్నారో మాకు తెలియదు నాయన. ప్రతి సమస్యను కూడా మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు దయగల దేవుడవు నాయన. ప్రతి ఒక్కరిని దృష్టిస్తున్న దేవుడవు, ప్రతి హృదయమును పరిశోధిస్తున్నటువంటి దేవుడవు తండ్రి. ఏ ఏ ఒక్కరిలో ఎలాంటి సమస్య ఉన్నా కూడా తండ్రి దాన్ని తీసివేసి మంచి ఆరోగ్యము, సహాయము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇది నా బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభానైనా. ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి నాయన. ఇశ్రాయేల్ దేశం దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా తండ్రి దేవ, మా దేశంను కూడా దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రభా, ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి ప్రభా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.